క్రెడాయ్ రాజమహేంద్రవరం చాప్టర్ నిర్వహణలో మూడు రోజుల పాటు జరిగిన ఎక్స్పో ఆదివారం రాత్రి ఘనంగా ముగిసింది. స్థానిక జేఎన్ రోడ్డులోని చెరుకూరి వీర్రాజు, సుబ్బలక్ష్మి కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ఈ ఎక్స్పో ముగింపు కార్యక్రమానికి బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నిర్మాణ రంగంలో వస్తున్న మార్పుల్ని, సాంకేతిక విధానాన్ని ప్రజలకు తెలియజెప్పే ఇలాంటి ఎక్స్పో నిర్వహిస్తున్న క్రెడాయ్ నిబద్ధతగా పనిచేస్తున్న అసోసియేషన్ ప్రతినిధుల్ని సోము వీర్రాజు అభినందించారు. క్రెడాయ్ చాప్టర్ గౌరవ చైర్మన్ బుడ్డిగ శ్రీనివాస్, చైర్మన్ సూరవరపు శ్రీనివాసరావు, ప్రెసిడెంట్ మన్యం ఫణికుమార్లు మాట్లాడారు. ఇల్లు కట్టుకోవడానికి, అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి అందుబాటులో అన్ని వివరాలు ఉండేలా ప్రతి రెండేళ్లకోసారి నిర్వహిస్తున్న క్రెడాయ్ హోమ్ ఎక్స్పో ఈ ఏడాది కూడా విజయవంతంగా ముందుకు సాగడం తమకు ఆనందంగా ఉందన్నారు.
అభి గారు ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. Please put your hands together, everybody.
K Abhi వారికి ఒక చిరు కానుక ఇవ్వడం క్రెడాయి తరఫున ఇవ్వడం జరుగుతుంది.
Congratulations to K Abhi గారు. మీరు ఇక్కడే ఉన్నట్లయితే కనుక హాల్ టూ లో ఉన్నటువంటి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. కే గౌరవనీయులు ఎక్స్ ఎమ్మెల్సీ ఆఫ్ రాజమహేంద్రవరం శ్రీ సోము వీర్రాజు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అన్న, ఫ్యామిలీ ఫోటో దొరికింది.
మన మధ్యకు విచ్చేసినటువంటి చేతుల మీదుగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Once again, thank you so much, Kanti States Chinnababu గారు. ఇలాగే భవిష్యత్తులో కూడా మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. And మన మధ్యకు వచ్చినటువంటి సిటీ ప్రెసిడెంట్ టీడీపీ రెడ్డి మనేశ్వరరావు గారికి సాదర స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం క్రెడాయ్ హోమ్ ఎక్స్పోకి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Token of appreciation to our S R K Doors World. Thank you so much to S R K Doors for being a part of our Home Expo. Thank you so much. So it is our one and only platinum sponsor in our Credai Home Expo twenty twenty-four. Thank you so much to V K Steel Industries for being a part of our Expo. Thank you so much.
It's time for a token of appreciation to our Austin Plywood.
పేరు చాలా అన్ని ఛానల్ ఒకటి థియేటర్ కాదు.
So now it's time for a token of appreciation to our best handlers. So yes, మరి మీరు కనుక పెస్ట్ కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటే మీ యొక్క ఇంట్లో, సో ప్రతి ఒక్కరు కూడా పెస్ట్ హ్యాండ్లర్స్ వరకు రండి. It's time for a token of appreciation to our best handlers. Thank you so much to best handlers. Thank you.
Theatre కాదు, వెళ్తాను.
అందరి చేతుల మీద now it's time for a token of remembrance to Sound and Vision. మరి ఎవరైతే లగ్జరీ హోమ్ థియేటర్స్ కావాలి అనుకున్నారో, yeah please come and approach to our. So yes, now it's time for a token of gratitude to Sri My Home Interiors, our S J Polymers. Home interior కి సంబంధించి మీకు ఏం కావాలి అనుకున్నా ప్రతి ఒక్కటి కూడా చాలా అవైలబుల్ గా ఉన్నాయి మన యొక్క శ్రీ my home interiors లో. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది ఈవెన్ స్టాల్ కూడా. I request all the customers అందరూ విజిట్ చేస్తూనే ఉండండి. So now our CREDAI members, they are going to present a token of remembrance and a token of
రా.
So now it's time for a token of appreciation and a token of remembrance to our Anjali Textiles. So ఎవరికైతే వైట్ టైల్స్ కావాలి అనుకుంటున్నారో, so yes, we are having Anjali Textiles. Thank you so much to Anjali Tiles for being a part of our expo. Thank you so much. Thank you so much to Anjali Tiles. Thank you. And yeah, now we are in one more store.
మన క్రెడాయ్ మెంబర్స్ చేతుల మీదుగా now it's time for a token of appreciation and a token of gratitude to our Austin Plywood. Thank you so much to Austin Plywood for being a part of our expo. Thank you. And మన క్రెడాయ్ మెంబర్స్ వారి చేతుల మీదుగా now it's time for a token of So yes, now it's time for a token of gratitude to Zuari Cement. ఎవరికి హైదరాబాద్ మెటీరియల్స్ కావాలి అనుకుంటున్నారో జువారి సిమెంట్ వారు ఇక్కడ అవైలబుల్ గా ఉన్నారు. So now it's time for a token of gratitude and a token of appreciation to our Zuari Cement. Thank you so much to Zuari Cement for being a part of our Great Rajahmundry Home Expo. Wow, Nippon Paints వారు they are giving a token of gratitude. Time for a token of gratitude to Nippon Paints. Thank you so much, V T V. Thank you. Nippon Paints. Thank you so much to Nippon Paints for being a part of our expo. Thank you so much. మరి ఎవరికి పెయింట్స్ కావాలి అనుకోండి, సో చాలా వరకు బిల్డర్స్ అందరూ అసోసియేట్ అయి ఉన్నారు. Thank you so much to Walls Interiors and Exteriors. మరి ఎవరికి ఇంటీరియర్ కి సంబంధించి ఏం కావాలి అనుకున్నా ప్రతి ఒక్కటి అవైలబుల్ గా ఉన్నాయి. For a token of gratitude to Walls Interiors and Exteriors by our CREDAI members. మన క్రెడాయ్ మెంబర్స్ చేతుల మీదుగా it's time to present a token of gratitude.
CREDAI ఆధ్వర్యంలో ఇది ఆరో సందర్భంలో కన్జ్యూమర్స్కి అనేక అంశాలను పరిచయం చేస్తూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి వారి యొక్క కన్స్ట్రక్షన్స్నే కాకుండా దేశంలో కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని ప్రజలకి అతి చేరువగా చేర్చే విధానం ఈ క్రెడాయ్ ఎగ్జిబిషన్ అనేది చాలా శ్రద్ధాశక్తులతో బిల్డర్సు, ప్లానింగ్ సంబంధించిన పెద్దలు అనేక సంవత్సరాలుగా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎంతో శ్రద్ధాశక్తులతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ప్రజల్ని, ప్రజాప్రతినిధుల్ని, సామాజికమైన వ్యక్తుల్ని కూడా ఆహ్వానించి ఒక ఈ కార్యక్రమానికి ఒక ఇంపార్టెన్స్ తీసుకొస్తున్న పెద్దలందరూ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.